హాయ్ హలో అండి, ఎంతో ఆరోగ్యానికి మేలు చేసి నల్లేరు పచ్చడి చేసుకుందాం. ముందుగా నల్లేరు అంతా ఇలా మొత్తము కాడలన్నీ క్లీన్ చేసుకొని ఇలా వాటర్లో ఒకసారి కడిగేసి ఇలా పెనంలో వేసి వేయించుకోవాలి. ఆయిల్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇది బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటేనే, లేకపోతే నసురు వాసన అనేది వస్తుంది. పచ్చడి చాలా బాగుంటుంది ఇలా వేయించుకుంటే. ఇలా వేయించుకొని పక్కన తీసి పెట్టుకొని ఇందులోనే పచ్చిమిర్చి మనం కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత పక్కన తీసి పెట్టుకొని అందులోనే టమోటాలు, ఒక చిన్న ఉల్లిపాయ, వెల్లుల్లి ఒక నాలుగు, కొంచెము చింతపండు ఇలా వేసి వేయించుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ముందుగా మనము వేయించుకున్నాం కదా నల్లేరు, పచ్చిమిర్చీలు, చింతపండు అవన్నీ ఉల్లిపాయ అన్నీ వేయించుకున్నాం కదా, దాన్ని కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే తగినంత సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాం. రెండు స్పూన్లు ఆయిల్ వేసి అందులోనే ఆవాలు, వెల్లుల్లి, ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయను ఒక ఉల్లిపాయను కోసేసి ఇలా వేసాను. ఇందులోనే కరివేపాకు, రెండు ఎండుమిర్చిలు కూడా తుంచి ఇలా వేసాను. ఇలా వేసి ఇప్పుడు పోపు అనేది అయిపోయింది కదా, పచ్చడి వేసుకొని తర్వాత వేసుకుందాం. పచ్చడి ఇలా వేసి కలిపేసుకోవడమే. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, కాళ్ళ నొప్పులకు కూడా మంచిది ఈ పచ్చడి. చూడండి చాలా టేస్ట్గా కూడా ఉండింది, బాగుంది. మీరు కూడా ట్రై.